కూడా చదువుదాం.
వారి చేతును నాకు ఆహారముగా పెట్టిరి.
వారి చేతును ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయి ఉన్నప్పుడు జలములు తాగించరు.
నాకు దప్పి అయినప్పుడు జలములు త్రాగించిరి.
ఒకసారి అంటారు అందరూ, చెప్పండి అమ్మ తల్లి ఒకసారి.
వారి చేతును నాకు ఆహారముగా పెట్టిరి.
వారి చేతును అందరూ ఒకసారి, అందరూ ఇలా పైకి చూడండి అమ్మా, ఇలా పెట్టండి ఒకసారి. వారి చేతును నాకు ఆహారముగా పెట్టెను, వారి చేతును నాకు ఆహారంగా పెట్టెను. అది ఎప్పుడు? 1000 సంవత్సరాల క్రితం 22వ కీర్తన 69వ కీర్తనలో ప్రభువు లేఖనం నెరవేరినట్లుగా కీర్తనలో 1000 సంవత్సరాల క్రితం రాయబడింది. ఇందాక మన సహోదరికి మా అక్కగారు మాట్లాడారు కదా, 22 ఊర్లోనే ఉంటుంది, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయచితివి. లేఖనాలు నెరవేర్చాలని ప్రభు ఆ మాట, లేఖనాలు నెరవేర్చడానికి దేవునికి ఎంత ఆశ ఉందో చూసారా? తండ్రి చెప్పిన మాటకి ఎంత లోబడ్డారో చూసారా? తండ్రి చెప్పిన లేఖనం ప్రతిదీ నెరవేర్చాలని ఆ సమయంలో ఆయన అనుకోవచ్చు దప్పకలేదని, కానీ లేఖనం నెరవేర్చాలి. హల్లెలూయా. లేఖనం నెరవేర్చాలని ఆయనకి చాలా తాపంతో పరితాపంతో ఉండి ఆ మాట అన్నారు. ప్రియులారా, ప్రియ బిడ్డలారా, మరి మీరు ఎన్నో వాక్యాలు విన్నారు కదా, ఆయన ఇష్టంగా జీవించామా? అసలు ఆయన ఇష్టంగా జీవించామా? సమరయ స్త్రీ పాపాత్మురాలమ్మా, పాపాత్మురాలా తల్లి. బిడ్డలారా, పాపాత్మురాల స్త్రీ సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మా మొట్టమొదటి మాట నాకు దాహమవుతుంది అన్నాడు నా తండ్రి. ఆకాశం కుమ్మరించగలడు, కానీ ఆమె దాహం అవుతున్నాడంటే ఆమె జీవితాన్ని మార్చడానికి. ఎప్పుడు సమరయ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండేది ఆమె, అక్కడికి వచ్చి తిరుగుతూ ఉండేది ఆమె. కానీ యేసయ్య ఈ మధ్య వాక్య రూపంలో వచ్చాడు ఈ రోజు ఇక్కడ. హల్లెలూయా. ఆవిడ దగ్గరికి వెళ్ళి దప్పి కొనుచున్నాను ఆ మాటతో సమరయ పట్టణాన్ని అంతా కదిపేసి చేస్తున్నాం. హల్లెలూయా. స్వార్థగా మారిపోయిందండి, జీవితం మారిపోయింది. హల్లెలూయా. ఆమె జీవితం నిత్యరాజ్యంలోకి చేర్చే విధంగా ప్రభు మార్చేశారు. హల్లెలూయా. సమరయ స్త్రీని మార్చేసింది నా తండ్రి. నీ జీవితం మారాలని నువ్వు అనుకుంటున్నావా? ప్రవచనం నెరవేర్చడానికి, లేఖనం నెరవేర్చడానికి యేసయ్య ఎంతగా పరితపించాడండి, అవన్నీ అనుభవించాలి. పస్కా బలి కరెక్ట్గా 3 గంటలకు వధించబడుతుంది యెరూషలేములో. యెరూషలేములో పస్కా బలి 3 గంటలకు. ఆయన తెలుసు, ఆయన ప్రాణం ఎన్ని గంటలకు వెళ్ళిపోతుందో తెలుసు, ఎప్పుడు ఆత్మ వెళ్ళిపోతుందో తెలుసు. అయినప్పటికీ ఆ క్షణాన 3 గంటలు అవుతున్న క్షణాన ఆ పస్కా బలి టంగ్ ఎప్పుడైతే వధించబడుతుందో ఈ ఆత్మ కూడా అప్పటికి వెళ్ళాలని కరెక్ట్గా ఆ సమయంలో దప్పి కొనుచున్నాను నా బిడ్డలారా అని ప్రభు పిలుస్తున్నాడు మిమ్మల్ని. ప్రియ బిడ్డ, నువ్వు నా దప్పికి తీర్చుచున్నావా?
ఇక నా మెసేజ్ అయిపోయిందండి. ఇప్పుడు దాకా నుంచున్న వాళ్ళు కదా, నా మెసేజ్ అయిపోయింది. చిన్న ప్రేయర్ చేపించాలని, భారీమైన ప్రార్థన ఎక్కువ చేపించాలని నేను ఆశపడ్డాను. జస్ట్ ఒక 5 నిమిషాలు నేను ముగించేస్తాను, నా టైం అయిపోయింది. ఆయన దాహం మనం తీర్చగలుగుతున్నాము. ఓకే, అలాగే ఉండండమ్మా. ఆయన దాహం మనం తీర్చగలుగుతున్నాం. ఆయన దాహం ఏమిటి? ఆత్మను రక్షణలోకి నడిపించాలన్నది ఆయన దాహం అండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు. ఆ సాధన మామూలు దాహం అనుకుంటున్నారా మీరు? ఆయన దాహం ఏంటంటే ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు. అంటే నేను ఎప్పుడు రక్షణ గురించి, బాప్తిసం గురించి చెప్పేవాడు, నాకు అదే మాట వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి ఏనండి ఒకసారి ఇక మెసేజ్ అయితే అక్కడ వరకు క్లియర్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న ఈ మాటలన్నీ వింటారు, తర్వాత 6 మాటలు వింటారు, 7 మాటలు వింటారు, తర్వాత మనం ఏం చేయాలి? విన్నాం, అర్థవంతంగా ఉన్నాయి, అయిపోతున్నాయినా. ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని వాక్యాలు వింటలేదు నువ్వు, అయినా మన హృదయాలు మారటం లేదా? కొంతమందికి అండి, అంటే బాధ కాదు నేను చెప్తున్న, కుష్టి ఉంటుందండి. కుష్టి గల వ్యాధి వచ్చిందండి, అవయవం పనిచేయదు, అవయవం ఏంది పనిచేయదు. ఎంత కొట్టినా ఎంత గిచ్చినా కోసేసినా సరే అవయవం పనిచేయదు. వాక్యాలు.